ఒకరి తర్వాత ఒకరిని వరుసగా పెళ్లిళ్లు చేసుకుని ఎందరితోనో కామకేళి సాగించిన ఆ స్టార్ హీరో చివరికి కన్న కూతురిని కూడా వదలలేదట. ఐదు వందల మంది భార్యలున్న షాజహాన్ చివరికి కన్న కూతురిని కూడా వదలలేదని, అదేమంటే చెట్టుకు కాసిన కాయపై ఆ చెట్టుకు హక్కుంటుందని వాదించినట్లు మనం చరిత్రలో చదువుకున్నాం. కన్నబిడ్డలపై అఘాయిత్యాలకు పాల్పడుతున్న కొందరు దుర్మార్గుల్ని అడపాదడపా వింటూనే ఉన్నాం. మరి అంతా కాదుగాని కన్న కూతురి ఫోటో చూసి ఓ స్టార్ హీరో సొంగ కార్చుకున్నాడు. బిహైండ్ the screen సిరీస్లో భాగంగా ఇప్పటి వరకు తారల తెర వెనక కథల్ని అందజేస్తున్న amaravathi media కొందరి తెర వెనుక బాగోతాల్ని కూడా మీ ముందుకు తీసుకువస్తుంది. దీనిలో భాగంగానే కన్న కూతురు ఫోటో చూడగానే ఆమెతో ఆన్ స్క్రీన్ రొమాన్స్కు సిద్ధమైన ఓ ప్రముఖ హీరో నీచ మనస్తత్వాన్ని మీ ముందు ఉంచుతున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను చూడాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జెమినీ గణేశన్ తమిళంలో స్టార్ హీరో, తెలుగులోనూ పతివ్రత, చిరంజీవి రుద్రవీణ వంటి కొన్ని సినిమాలు చేసి శభాష్ అనిపించుకున్నారు. జెమినీ గణేశన్ మనకు ఒక గొప్ప నటుడిగా కన్నా Mahanati Savitri భర్తగాను, ఆమె సర్వస్వం పోగొట్టుకుని అవసాన దశలో దీనమైన హీనమైన జీవితం గడపడానికి కారకుడిగానే ఎక్కువ తెలుసు. ఒక్క Savitri జీవితంతోనే కాదు, చాలామంది జీవితాలతో ఆడుకున్న జెమినీ గణేశన్ను తమిళ ప్రేక్షకులు కదాల్ మన్నన్ అని పిలిచేవారు. దీనికి అర్థం కింగ్ ఆఫ్ రొమాన్స్ అంటే శృంగార పురుషుడు అని. పంతొమ్మిదేళ్ల వయసులో ఆయన అలమేలు అనే ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అఫీషియల్ భార్యగా ఆమె ఒక్కతే. కానీ ఆ తర్వాత ఎందరి జీవితాలతోనూ ఆడుకున్న ఘన చరిత్ర జెమినీ గణేశన్ది.
భార్య అలమేలుతో కాపురం చేసి నలుగురు ఆడపిల్లలను కన్న తరువాత తెలుగు నటి అయిన పుష్పవల్లితో శృంగార వర్షం సాగించాడు. అఫీషియల్గా పెళ్లి కాకుండానే ఆమెతో మరో ఇద్దరు పిల్లల్ని కన్నాడు. కానీ ఆయన ఎప్పుడూ పుష్పవల్లిని తన భార్యగా చెప్పుకోలేదు. కేవలం ఉంచుకున్నానని తోటి నటీనటులకు చెప్పి ఆమెతో ఎంజాయ్ చేసేవాడు. పుష్పవల్లికి పుట్టిన ఇద్దరు ఆడపిల్లల్లో ఒకరు బాలీవుడ్ స్టార్ రేఖ. రేఖ తన చిన్న వయసులోనే కుటుంబాన్ని పోషించడానికి తమిళంలో ఏమైనా అవకాశాలు వస్తాయేమోనని ఆశపడింది. కానీ తన తండ్రి తనను ఎదగనీయడని భావించి పదమూడేళ్ల వయసులోనే అప్పటి బొంబాయికి వెళ్ళింది. చిన్నా చితకా వేషాలతో మొదలుపెట్టి బాలీవుడ్లో నెంబర్ వన్ హీరోయిన్ అయింది. అప్పుడప్పుడే బాలీవుడ్లో నిలదొక్కుంటున్న అమితాబ్ బచ్చన్తో రేఖ నటించిన సినిమాలన్నీ బ్లాక్ బస్టర్ అయ్యాయి. దీంతో అమితాబ్ రేఖ జంట బాలీవుడ్లో మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనిపించుకుంది. ఆ సమయంలోనే రేఖకు అమితాబ్కు మధ్య ఎఫ్ఐఆర్ కూడా నడిచింది. అవన్నీ అప్పట్లో బాలీవుడ్లో హాట్ టాపిక్స్గా నడిచాయి. హిందీ సినిమా కూలీలో నటించిన సమయంలో అమితాబ్ బచ్చన్ తీవ్రంగా గాయపడి ప్రాణాపాయ స్థితిలోకి వెళ్లారు. ఆ సమయంలో అమితాబ్ ప్రాణాలతో బయటపడాలని రేఖ తిరుపతి వెంకన్నకు మొక్కుకుంది. అమితాబ్ ఆసుపత్రి నుంచి బయటకు వచ్చిన తరువాత మొక్కు తీర్చడానికి తిరుపతి వచ్చిన రేఖ మోకాళ్లపై నడుచుకుంటూ తిరుమలకు వెళ్లి శ్రీవారిని దర్శించుకుంది. ఆ తర్వాత అమితాబ్ రేఖల మధ్య విభేదాలు తలెత్తడంతో ఇద్దరు విడిపోయారు. అమితాబ్తో బంధం తెంచుకున్న రేఖపై అనేక విమర్శలు వచ్చాయి. రూపంలోనే కాకుండా బంధాల విషయంలో కూడా రేఖ తన తండ్రి జెమినీ గణేశన్ను ఫాలో అవుతుందని వ్యాఖ్యలు చేశారు. విమర్శకులు భావించినట్లుగానే రేఖ వయసుతో సంబంధం లేకుండా ఎందరితోనో ఎఫ్ఐఆర్లు నడిపి అప్పటికీ వార్తల్లోనే ఉంది. కొద్ది కాలం క్రితం ఆమె ఓ యువనటుడితో ప్రేమాయణం సాగించిందని కూడా వార్తలు వినిపించాయి. రేఖ స్టార్గా వెలిగిపోతున్న రోజుల్లో తెలుగు, తమిళ సినిమాల్లో అనేక అవకాశాలు ఆమెను వెతుక్కుంటూ వచ్చాయి. నిర్మాతలు ఎంత పారితోషికం ఇస్తామని చెప్పినా ఆమె ఖచ్చితంగా నో అని చెప్పేది. మొదటి నుంచి తండ్రిని ద్వేషించే రేఖ తండ్రికి దూరంగా ఉండాలన్న ఉద్దేశంతోనే సౌత్లో వచ్చిన అవకాశాలను వదులుకుందని అంటారు. రేఖ తన జీవితంలో ఏనాడు తండ్రి గురించి మాట్లాడిన దాఖలాలు లేవు. తండ్రిని ఇంతగా ద్వేషించడానికి ఓ పెద్ద కారణమే ఉందని చెబుతారు. రేఖ బాలీవుడ్లో నిలదొక్కుంటున్న సమయంలో ఓ సినీ పత్రికలో ఆమె ఫోటో కవర్ పేజీగా వచ్చిందట. అప్పట్లో ప్రింట్ మీడియా రాజ్యమేలుతుండేది. సినీ పత్రికల ప్రభంజనం కూడా ఎక్కువగానే ఉండేది. బ్లాక్ అండ్ వైట్లో వెలువడే సినీ పత్రికల్లో కవర్ పేజీ ఒక్కటే కలర్లో వచ్చేది. అక్కడ రంగుల్లో తన ఫోటో రావడాన్ని ఏ సినీ తారలైనా అదృష్టంగా భావించేవారు.
అలాంటి సమయంలో రేఖ కలర్ ఫోటో అనే ఓ పత్రిక అందంగా ముద్రిస్తే దానిని చూపించడానికి సదరు పత్రికా విలేఖరి జెమినీ గణేశన్ వద్దకు వెళ్లాడట. తన కూతురు ఫోటో కవర్ పేజీలో రావడం చూసి ఓ తండ్రిగా ఆయన ఆనందపడతారని ఆ సీనియర్ విలేఖరి భావించాడు. జెమినీ గణేశన్ సినిమా షూటింగ్ జరుగుతున్న ఓ స్టూడియోకి వెళ్లిన ఆ విలేఖరి రేఖ కవర్ ఫోటో ముద్రించిన మ్యాగజైన్ను ఆయన చేతికిచ్చాడు. ఆ సమయంలో జెమినీ నటిస్తున్న తమిళ సినిమాకు సంబంధించిన నిర్మాత, దర్శకుడితో పాటు లైట్ బాయ్స్తో సహా యూనిట్ అంతా అక్కడే ఉంది. కూతురు ఫోటో చూసి వారందరి ముందు తనను, తన పత్రికను పొగుడుతాడని ఊహించిన ఆ జర్నలిస్టుకు జెమినీ గణేశన్ ఊహించని షాక్ ఇచ్చాడట. మ్యాగజైన్ కవర్ మీద ఉన్న ఫోటోను చూసి సొంగ కార్చుకున్న జెమినీ గణేశన్ ఎవరీమే అన్నాడు. వెంటనే ఆ జర్నలిస్ట్, ఆమె పేరు రేఖ, బాలీవుడ్లో మంచి పొజిషన్కు చేరుకుంటుంది, పైగా ఆమె మీ కూతురే అని చెప్పేలోగానే జెమినీ గణేశన్, ఈమె చాలా అందంగా ఉంది, నా పక్కన నటిస్తుందేమో అడగండి, నెక్స్ట్ సినిమాలో ఆమెను పెట్టుకుందాం, పారితోషికం సంగతి ఆలోచించొద్దు అన్నాడట. జెమినీ గణేశన్ నుంచి ఊహించని సమాధానం విన్న ఆ జర్నలిస్టుకు చాలా బాధ కలిగిందట. హఠాత్తుగా అక్కడి నుంచి ఆ జర్నలిస్టు వెళ్ళిపోతూ, వీడో మదపిచ్చి కుక్క, ఇలాంటోడు దగ్గరికి రావడం నాదే తప్పు అని బాహాటంగానే తిట్టుకుంటూ వెళ్ళిపోయాడట. ఈ విషయం రేఖకు తెలుసో తెలియదో గాని మొదటి నుంచి తండ్రిని ద్వేషించే ఆమె చివరికి జెమినీ గణేశన్ చనిపోయినప్పుడు చివరి చూపు చూడ్డానికి కూడా వెళ్ళలేదు. షూటింగ్ ఉందని చెప్పి సమర్థించుకుంది. ఇక జెమినీ గణేశన్ దుర్మార్గానికి పరాకాష్ఠగా Mahanati Savitri జీవితాన్ని చెప్పుకోవచ్చు. అప్పటికే ఓ మహిళను చట్టబద్ధంగా పెళ్లి చేసుకుని మరో నటితో సహజీవనం చేసి ఇద్దరు పిల్లలను కన్న జెమినీ గణేశన్ వారిద్దరితోనే కాదు, తనతో నటించిన చాలామంది హీరోయిన్లతో శృంగారం సాగించాడు. ఆ సమయంలోనే జెమినీ గణేశన్ కన్ను Savitri పై పడింది. Savitri అతని వలలో చిక్కుకున్న విషయాన్ని గమనించిన అక్కినేని నాగేశ్వరరావుతో సహా పలువురు Savitri ని వారించారట. డబ్బు, సెక్స్, జల్సాలే జీవితంగా గడిపే జెమినీతో బంధాన్ని తెంపుకోకుంటే చిక్కుల్లో పడతావని హెచ్చరించారట. ఎంతో అందం ఉంది, డబ్బు సంపాదించావు, అతనితో వద్దు, వేరే మంచి సంబంధం చూస్తాం, హాయిగా పెళ్లి చేసుకోమని ఆప్తులు ఎంతగా చెప్పినా Savitri జెమినీ గణేశన్ కోరల నుంచి బయటపడలేకపోయింది. ఫలితంగా జెమినీ గణేశన్ ఆమెను, ఆమె ఆస్తిని సొంతం చేసుకున్నాడు. జెమినీ మోజులో చిక్కుకున్న Savitri అతన్ని ఏ విషయంలోనూ కాదనలేకపోయింది. Savitri ని సర్వస్వం దోచుకున్న ఆ కామాంధుడు చివరికి ఆమెకు మద్యం అలవాటు కూడా చేశాడు. Savitri ఆస్తిని సంపదతో జల్సా చేసిన జెమినీ గణేశన్ చివరికి మహానటిని వీధి పాలు చేశాడు. చివరికి వెండి తెరపై ఓ వెలుగు వెలిగిన Savitri చేతిలో చిల్లి గవ్వలేక దాసరి వంటి దర్శకులు ఇచ్చిన చిన్న చిన్న పాత్రలు కూడా పోషించిందంటే నమ్ముకున్న పాపానికి జెమినీ గణేశన్ ఆమెను ఎంతటి హీనస్థితికి చేర్చాడో అర్థం చేసుకోవచ్చు. జెమినీ గణేశన్లోని కామపిశాచి అంతటితో ఆగలేదు. తన డెబ్బై ఎనిమిదవ ఏట తన కూతురు కన్నా చిన్న వయసులో ఉన్న జూలియానా అనే ముప్పై ఎనిమిదేళ్ల మహిళను పెళ్లి చేసుకున్నాడు. ఈ వయసులో పెళ్లేమిటని ప్రశ్నించిన వారికి ఆయన ఇచ్చిన సమాధానం చూస్తే ఎవరికైనా చీ అనిపించక మానదు. ఎవరైనా ముసలి వయసులో కేవలం వృద్ధాప్యంలో ఓ తోడు ఉంటుందని భావించే పెళ్లి చేసుకుంటారు. కానీ ఆయన మాత్రం తాను చనిపోయే చివరి క్షణం వరకు పడకలో ఆడది లేకుంటే నిద్ర పట్టదు. అలాగని ముసలివారిని ఒకసారి రుచి చూసిన అందాన్ని మరోసారి తాగడం, సెకండ్ హ్యాండ్లు నాకు ఇష్టం ఉండదు, చనిపోయే వరకు జూలియానా నాకు సెక్స్ సుఖం అందిస్తే నా ఆస్తి మొత్తం ఆమెకు రాసిచ్చేస్తా, నాకు పాత భార్యలు వారి పిల్లలు వంటి అనుబంధాలు ప్రేమలు తెలియవు, నేను కేవలం ఆడదాన్ని సెక్స్ సుఖం ఇచ్చే ఓ ఆట వస్తువుగానే చూస్తానని చెప్పుకున్నాడు. జూలియానాను పెళ్లి చేసుకున్న తర్వాత ఆరేళ్లకు ఆయన చనిపోయాడు. ఎంతోమంది జీవితాలను నాశనం చేసిన జెమినీ గణేశన్ మరణించినప్పుడు ఎవ్వరూ అయ్యో పాపం అనలేదు. వ్యక్తిగత జీవితం ఇంతగా పాప పంకిలమైన నటుడిగా మాత్రం జెమినీ గణేశన్కు మంచి మార్కులే పడతాయి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో పతివ్రత అనే తెలుగు సినిమాలో నటించిన జెమినీ గణేశన్ ఆ తరువాత చాలా కాలానికి బాలచంద్ర దర్శకత్వంలో చిరంజీవి నటించిన రుద్రవీణలో నటించాడు. తన సనాతన బ్రాహ్మణత్వాన్ని నిలిపే వ్యక్తిగా, కులహంకారిగా, పొగరున్నవాడిగా ఆయన నటించిన పాత్ర మాత్రం తెలుగు ప్రేక్షకుల మదిలో మెదులుతూనే ఉంటుంది. ఎంతటి మహానటుడైనా నిజ జీవితంలో మదపిచ్చి పట్టిన ఊరకుక్కలా వ్యవహరించిన జెమినీ గణేశన్ ఎందరో ఆడవాళ్ల ఉసురు పోసుకున్నాడు. చివరికి కన్న కూతురి అందానికి కూడా తన్మయత్వం చెంది ఆమె పక్కన నటించడానికి ఉవ్విళ్ళూరిన జెమినీ గణేశన్ను ఏమనుకోవాలి?